హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అందరిది ఫేవరెట్ మైసూర్ బొండా రెసిపీ చూపిస్తున్నాను. ఇది పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ రెసిపీ ఉంటుందండి. అయితే మనం రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను 1 కప్ పుల్లటివి పెరుగు తీసుకున్నాను. ఒక అర్ధ చెంచా నేను జీలకర్ర తీసుకున్నాను. ఒక అర్ధ చెంచా ఉప్పు తీసుకున్నాను. పావు చెంచా తినేటివి సోడా వేసినాను. దాని తర్వాత 4 చెంచాలు ఆయిల్ తీసుకున్నాను దీంట్లో. ఇవి అన్నీ వేసిన తర్వాత మనం ఇక్కడ అల్లం తీసుకుందాం. అల్లం తీసుకొని దీనిలాగా మ్యాష్ చేద్దాం. ఎందుకంటే అల్లం మీరు కట్ వేసి కూడా చేయవచ్చు, కానీ ఇది చాలా ఈజీ వే కాబట్టి ఇలా మీరు మ్యాష్ చేసుకోండి దీన్ని. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 2 వేసినాను. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే ఏం అవసరం లేదు. ఇక్కడ నేను 2 కప్ ఎంత మైదా తీసుకున్నాను. ఒక కప్పుకి పెరుగుకి నేను 2 కప్పు మైదా పిండి తీసుకున్నాను. దాని తర్వాత మనం దీన్ని మంచిగా ఇట్లా కలుపుకుందాం. మీరు కొంచెం వాటర్ అనేది జాగ్రత్త చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఖరాబ్ అయిపోతుంది మనం మైసూర్ బొండా వేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు నాకు ఈడ ఒక 2-3 చెంచాలంతా నీళ్ళు పట్టినాయి, ఎక్కువ కూడా పట్టలేదు. నేను నీకు మంచిగా ఇట్లా మిక్స్ చేస్తున్నాను దీనిలాగా, ఎందుకంటే ఎక్కువ వాటర్ అవసరం లేదండి ఆయిల్లో వేసేటప్పుడు, ఇది ఖరాబ్ అయిపోతుంది బొండా. అందుకనే చూడండి, ఇట్లా మంచిగా కొట్టుకోవాలండి పిండిని. ఒక 10 to 15 minutes ఇలానే కొట్టుకుంటానే ఉండాలి. ఎందుకంటే ఇట్లా కొట్టడం వల్ల మైసూర్ బొండా అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. దాని తర్వాత నేను మైసూర్ బొండాని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ కోసం పెట్టినా అండి. ఎందుకంటే 1 అవర్ పెడితే మీకు అసలే రాదు ఈ బొండా. మీకు టైం ఉంటేనే ఇది ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెట్టండి. దాని తర్వాత ఆయిల్ వేడి చేసి నేను ఏ షేప్లో వేస్తున్నాను కొంచెం చేయి ఇట్లా తిప్పి మన హ్యాండ్స్ నుంచి వేసుకోవాలండి. నేను హై ఫ్లేమ్లోనే దీనికి పిండికి వేసినాను, ఎందుకంటే హై ఫ్లేమ్లో వేయడం వల్ల ఇది మంచిగా క్రిస్పీగా ఇంకా సాఫ్ట్గా కూడా ఫ్రై అవుతుంది. చూడండి, నేను ఒకటి ఒకటి బొండా ఇలానే వేసుకున్నాను. దాని తర్వాత ఒక 5-6 నిమిషం తర్వాత మంచిగా ఇట్లా మనం టర్న్ చేసుకుందాం దీనికి.
చూడండి, నేను అన్ని మైసూర్ బొండాని ఇలానే తిప్పుకున్నాను మంచిగా. మీరు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోండి, చాలా మంచిగా వస్తుంది. మీరు గిన 1 అవర్ గిన ఇది మైసూర్ బొండా పెట్టారంటే అసలే సెట్ కాదండి. ఇది నేను ట్రై చేసి చూసిన అస్సలు సెట్ కాలేదు. అందుకనే మీకు పర్ఫెక్ట్ హోటల్ స్టైల్ బొండా కావాలంటే మైసూర్ బొండా మీరు ఓవర్ నైటే దాన్ని ఫర్మెంటేషన్కి పెట్టుకోండి. చూడండి, మన మైసూర్ బొండా రెడీ అయిపోయింది. చట్నీతో నేను సర్వ్ చేసినాను. మీకు నా రెసిపీ నచ్చిందంటే ఖచ్చితంగా కమెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండి నా వీడియోకి. Thank you.